మార్గశిర మకరందం దత్త జయంతి. పుట్టెను పూర్ణిమ నాడున్ పట్టుగ మార్గశిరమందు పరమ గురువుగా, జట్టుగ త్రిమూర్తి రూపుడు మట్టిన మా దత్తుడేను మాణిక్యముగా. మార్గశిర పూర్ణిమ నాడు పుట్టిన దత్తాత్రేయుడు గురుతత్వానికి ఆద్యుడు. సృష్టి స్థితి లయకారులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఏకస్వరూపం దత్తాత్రేయుడు. దేవతలకే జ్ఞానబోధ చేసిన ఆయన ఈ భూమిపై పుట్టిన మాణిక్యమే కదా. రచన, గానం నవడూరి నాగేశ్వరరావు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.